దోస్తులు, ఈ అన్న ఏం చేస్తున్నాడు అన్నది నాకు అస్సలు అంటే అస్సలు అర్థం కాలే. ఒక బండకు మార్కింగ్ పెట్టి, ఒక గుణపంతో ఒక మంచి మార్కింగ్ పెట్టి లైన్ తీసుకొని దాన్ని పగలగొట్టి మరి ఏం చేస్తున్నాడో అసలు అర్థమే కాలేదు. ఈ వీడియో పూర్తిగా మీరు కూడా చూసిపోన్లి, మీకు కూడా పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది ఈ అన్నకు ఆ భగవంతుడు ఎంతటి కళను ఇచ్చిండో, ఎంతటి గొప్ప నైపుణ్యాన్ని ఇచ్చిండో. అది మాటల రూపంలో చెప్తే తక్కువే, వర్ణనాతీతం అన్నమాట. ఇట్లాంటి కళ ఉండడము మన భారతదేశానికి సొంతము. ఇట్లాంటి కళ భారతదేశంలో ఎన్నో ఇట్లాంటి కళలు ఉన్నాయి, కానీ వీళ్ళని ఎవ్వరు గుర్తిస్తలేరు. అందుకే ఈ వీడియో మీ ముందటికి తీసుకొచ్చిన. మంచిగా చిన్నగా బండను కట్ చేసుకొని తన భుజాలపైన పెట్టుకొని తీసుకొచ్చి ఎంతో కష్టపడి దీన్ని ఒక రూపానికి తీసుకొస్తాడు. ఆ రూపం మీరు పక్కా చూసిపోర్రి, అది నెక్స్ట్ లెవెల్ ఉంటుంది రూపము. ఇట్లా చెప్తే చెప్పిన దానికన్నా చేసి చూపడం మేలంటారు కదా, అదే ఈ అన్న చేసి చూపుతున్నాడు. ఈ అన్నకున్న టాలెంట్కి ఆ భగవంతుడిచ్చిన గొప్ప ఈ పనితనానికి ఎన్నిసార్లు ఎన్నెన్నిసార్లు మెచ్చుకున్న తక్కనే. దానికి ఆ బండకి తీసుకొచ్చి ఎంత మంచి మార్కింగ్ పెట్టి ఒక ఆకారాన్ని తీసుకొచ్చి ఒక పాత్రను తయారు చేస్తాడు. దానికోసం ఎన్నిసార్లు మీరు ఈ అన్నకి 100కు 100 కాదు, 500కు 500, 1000కి 1000 మార్కులు వేయచ్చు. అలాంటి వస్తువు తయారు చేస్తాడు. మీ ఈ వీడియో మొత్తం చూసి పొర్రి, మీకేమనిపించిందో కమెంట్ రూపంలో తెలియజేసి పోన్లి. ఇలాంటి కళలు చాలా అంటే చాలా ఉన్నాయి భారతదేశంలో, వాళ్ళని ఎవ్వరు గుర్తిస్తలేరు. అందుకే ఈ వీడియో నా ముందడికి వచ్చింది, అది మీ ముందడికి పట్టుకొచ్చిన నా సబ్స్క్రైబర్స్కి ఫాలోవర్స్కి చూపించడానికి. ఈ కళ గురించి మీరేమనుకుంటారో కామెంట్ చేసి పొర్రి. నేనైతే నా మనస్ఫూర్తిగా అన్నకు సెల్యూట్ చెప్తున్నా. ఇంత మంచి కళ ఉన్నందుకు ఆ దేవుడు, ఆ భగవంతుడు ఈ అన్నకి ఇంత మంచి కళనిచ్చినందుకు నేనైతే 100% హార్ట్ఫుల్లీ ఆ దేవునికి కూడా thank you చెప్తున్నా, ఇంత సూపర్ కళ ఉన్నదానికి. ఈ అన్నకు కూడా మనస్ఫూర్తిగా సెల్యూట్ చెప్పి ఉంటా మరి. నమస్తే దోస్తులు, బాయ్.